ప్రైజ్ లార్డ్, ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు దేవుడిచ్చిన నాకు నూతన గీతం ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ అవుతుంది ఇచ్చి. దేవుడిచ్చిన ఏడు వందల నాకు తెలిసి ఏడు వందల ముప్పై దాటి ఉంటాయి, ఇంచుమించుగా ఏడు వందల ముప్పై ఐదు నలభై ఆ రేంజ్లో ఉంటుంది పాటలు, కొత్త పాటలు. అబ్రహాము దేవుడు యేసు, యాకోబు దేవుడు యేసు, ఇసాకు దేవుడు యేసు, మన అందరి దేవుడు యేసు. అబ్రహాము దేవుడు యేసు, యాకోబు దేవుడు యేసు, ఇసాకు దేవుడు యేసు, మన అందరి దేవుడు యేసు. సృష్టికే దేవుడు యేసు, దైవ కుమారుడు యేసు, దావీదు తనయుడు యేసు, దయ్యామయుడు యేసు, దయ్యామయుడు యేసు. సృష్టికే దైవం యేసు, దైవ కుమారుడు యేసు, దయగల దైవం యేసు, దయ్యామయుడు యేసు. ఆకాశమందే కాని, భూమి ఎందే కాని, నీటి ఎందే కాని, సృష్టికి దైవం యేసు. ఇది దేవుడు ఇప్పుడే ఇచ్చాడు, ఒక పది నిమిషాలు అవుతుంది పాట ఇచ్చి. జస్ట్ అట్లా పడుకున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు జస్ట్ అట్లా పడుకున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు లోపల లోపల పాడుతూ ఉన్నాడు ఈ పాట. ఒక మూడు మూడు లైన్స్ నాలుగు లైన్స్ వింటా ఉన్నా, పరిశుద్ధాత్మ దేవుడు పాడేవన్నీ వింటా ఉన్నా. నాలుగు లైన్లు పాడాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా నేను నిద్రలేసేసి ఆ పాట ఇంకా రాయలే, పుస్తకం మీద కూడా రాయలే, డైరెక్ట్గా ఓపెన్గా మాట ఓపెన్గా పాడేస్తున్నా నేను. కనీసం రాయని కూడా రాయలే, ఇప్పుడే జస్ట్ అట్లా తలంపు వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు నాలుగు లైన్లు పాడాడు. అబ్రహాము దేవుడు యేసు, యాకోబు దేవుడు యేసు, ఇసాకు దేవుడు యేసు, మన అందరి దైవం యేసు. ఈ ఈ రెండు లైన్లు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు. నేను రాయని పుస్తకం మీద కూడా రాలేదు, జస్ట్ ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు. నేను నిద్ర నుంచి మేలుకొని వీడియో చేస్తాను డైరెక్ట్గా. రాయని కూడా రాలేదు పాట, ఇప్పుడే ఇప్పుడే ఇచ్చాడు, ఒక పది నిమిషాలు అవుతుంది పాట ఇచ్చి దేవుడు.